నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం మొదటి విడత పొట్టేపాలెంలో ముగిసింది. ఈ సందర్భంగా పొట్టేపాలెంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించి జై తెలుగుదేశం అంటూ గ్రామంలో ఊరేగింపు చేశారు.
ఈ కార్యక్రమానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, అచ్యుత్ రెడ్డి, ఉదయశంకర్ రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గజమాలతో సత్కరించి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎంతో అభివృద్ధి చేశారని చెప్పారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళిద్దరు అన్నదమ్ముల్లో ఉండేది నిరంతరం ప్రజల్లో ఉండే ముఖ్యమైన వాళ్ళకి మంచి, వాళ్ళ మంచి తనం ఏంటంటే నిరంతరం ప్రజల్లో ఉండడం. ప్రతిరోజు కూడా పొద్దున్న నుంచి చూస్తున్నాను, పొద్దున్నే 7 గంటలకి శ్రీధరు ఆఫీసులో కూర్చోవడం, టైం ప్రకారం ప్రతి ఒక్కరూ ఎటువంటి సమస్యతో వచ్చినా పరిష్కరించడం, ఇవన్నీ ఈ రోజుల్లో చాలామంది పాలిటీషియన్ దగ్గర లేదు. అది మనం శ్రీధర్ దగ్గర నేర్చుకోవాలా. అది రోజు చూసి గిరిధర్ కూడా అదే బాటలో నడుస్తున్నాడు. ఇప్పుడే కార్లో వస్తుంటే అన్నా రేపు గిరిధరే శాసనసభ్యుడిగా రూరల్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నిలబెడతాను, నేను ఇంకా నిలబడను, కానీ పాలిటిక్స్లో ఉంటా, ప్రజాసేవలో ఉంటా, ఇది దీన్నైతే నేను వదిలిపెట్టను, ప్రజల్లోనే ఉండాలని నా కోరిక. కానీ శాసనసభ్యులుగా మా తమ్ముడిని ఖచ్చితంగా నిలబెట్టాలా. ఆ భగవంతుడి ఆశీస్సులు, దాంతోపాటే చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, అట్నే లోకేష్ బాబు ఆశీస్సులు కూడా, వీళ్ళందరి ఆశీస్సులతో గిరిధర్ని మనందరం కూడా, మా ఆశీస్సులు కూడా ఉంటాయి. మనందరం కూడా రేపు గిరిధరు మన శాసనసభ్యులుగా నిలబెడతాం.
ఈరోజు దాదాపు 8 నెలలు గడిచింది మనం వచ్చి, ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈరోజు మనం ఈ రోజు నుంచే ఇటువంటి మాటలు మనం మాట్లాడుతున్నాం అంటే అది పాలిటిక్స్ అంటారు. ఇది మనం నేర్చుకోవాల్సిన సబ్జెక్టు. అది కూడా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర నేర్చుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు నుంచే ఆలోచన, ఆ ఆలోచన వచ్చి తమ్ముణ్ణి ఈ రోజు నుంచే నువ్వు కష్టపడాలా, ప్రజల్లో నిరంతరం ప్రజల్లో ఉండాలా అని ఈరోజు గడప గడప ఈ కార్యక్రమం మొదలుపెట్టడం చాలా మంచిది కూడా ఇది. ఎందుకంటే పరిచయాలు అవుతాయి, ప్రతి ఒక్కరు బాధలు తెలుసుకుంటారు. ఈ మధ్య లోకేష్ బాబుని కలిసిన రోజు లోకేష్ బాబులో చాలా మార్పు ఉంది. అతను చెప్పేది కూడా ఆ పాదయాత్ర, అతను చేసిన పాదయాత్రే నా కళ్ళు తెరిపించినాయి అన్న. ఎన్నో రకాల బాధలు విన్నాను, ఎన్నో రకాల బాధలు చూశాను. అవన్నీ చూసి ఈరోజు మనం గవర్నమెంట్ మనం ఫామ్ చేసినా అవన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి. మనం ఏం చేయాలా, ప్రజలకి ఏం చేయాలా, ప్రజల్ని ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఈ ఇబ్బందుల్ని ఎట్ట మనం తీర్చాలా అనేది నా మనసులో నా కళ్ళ ముందు చూశాను కాబట్టి ఖచ్చితంగా నేను చేయాలా అనే ఒక పట్టుదలతో నేను ఈరోజు ముందుకు పోతున్నాను. ఖచ్చితంగా కూడా ప్రజలకి సేవ చేస్తాను, చెయ్యాలని కోరిక ఖచ్చితంగా చేస్తానని కూడా. అట్నే నిజంగా కూడా 24 గంటలు తండ్రి కానీ కొడుకు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కొడుకు కానీ, అట్నే పవన్ కళ్యాణ్ కూడా, అతను కూడా మీరు చూస్తున్నారు, చాలా కష్టపడుతుంటాడు. మీకందరికీ అది కనపడదు. మనం అనుకోవచ్చు డిప్యూటీ సీఎం ఏ ఎక్కడ కనపడ్డని, కానీ అతను చాలా హోంవర్క్ చేస్తూ ఉంటాడు, కనపడిన హోంవర్క్. అతను కూడా మనకి ఈరోజు ఈ కూటమి అనేది మనం ముగ్గురం బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలవడం కూడా మనందరికీ అదృష్టం. ఎందుకంటే ఈరోజు బీజేపీ మనతో ఉండడం, మనం వాళ్ళతో ఉండడం వల్ల మనకి ఎన్నో రకాల వసతులు కానీ, ఈరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో మీ అందరికీ తెలుసు పాత చరిత్ర ఎంత ఇబ్బందుల్లో ఉందో రాష్ట్రం. అయినా ఈరోజు మనం ఆ కూటమిలో ఉండబట్టి ఈరోజు మీరు ప్రతి గ్రామానికి కూడా ఏదో ఒక రూపాయి చూస్తున్నారు, ప్రతి గ్రామంలో ఏదో ఒక పనులు జరుగుతున్నాయి. అట్నే జలయజ్ఞం ప్రతి దాంట్లో మీరు చూడండి, ఎక్కడో దగ్గర ఒక రూపాయి తీసుకొచ్చి ముందుకు నడిపిస్తున్నారు. రోడ్లు తీసుకోండి, గుంటలు లేని రోడ్లు దాదాపు ఈ మధ్య నాకు చంద్రబాబు నాయుడు గారే సొంతంగా ఆయన నోట్లో అని చెప్పిన పదం, 1600 కోట్లు రోడ్లకి గుంటలు పూడ్చేదానికి రాష్ట్రంలో ఎన్నో తంటాలు పడి ఇచ్చాము. ఆ గుంటలు ఇంకా నెల్లూరులో మొన్న కందుకూరుకు వచ్చున్నాడు. ఆ రోజు నన్ను ఇంకా మీ నెల్లూరు జిల్లాలో ఇంకా గుంటలు ఉన్నాయని, సార్ గుంటలు ఉన్నాయి అని చెప్పాను. ఎందుకంటే ఇంకా ఏదో 4 రూపాయలు ఇస్తారని. సో దాన్ని కూడా మళ్ళీ పక్కనే మన మినిస్టర్ ఉన్నాడు, ఆ మినిస్టర్ కూడా చెప్పాడు, అదేదో చూడండి ఏదో ఆ గుంటలు ఉన్నాయంటున్నాడు నెల్లూరులో, దానికి ఏదన్నా ఉంటే మీరు సాయం చేయట్టు ఉంట చేసినాడు.
రెడ్డి గారు రూరల్ నియోజకవర్గంలో ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు. అలాంటిది నాకు అవకాశం వచ్చిన తర్వాత మూడు ఎన్నికల్లో కూడా సేనన్న కొడుకు అచ్యుత్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎంత కష్టం చేస్తాడో నా కోసం మా సేనన్న కొడుకు అచ్యుత్, మరో కొడుకు ఉదయ్ ముగ్గురు కూడా కష్టం చేశారని చెప్పి మనం చేస్తున్నాం. అంతేకాదు ప్రభాకర్ అన్న, 16 నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగితే నా మీద కేసులు వేధింపులు ఎన్ని పెట్టినా చాలామంది నాకు దూరమైన మా ఇందుపూరు సేనన్న నాకు అండగా నిలిచి తాను కేసులు పెట్టించుకున్నాడు. ఈ గ్రామంలో ఆనాటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని కుప్పిగంతులు వేసినా సర్పంచ్ని ఏం చేయలేకపోయారు, ఎంపీటీసీని ఏం చేయలేకపోయారు, సేనన్న వెంట నడిచే కార్యకర్తలను ఏం చేయలేకపోయారు, ఆఖరికి వాలంటీర్లను కూడా సేనన్న చెప్పిన విధంగా వ్యతిరేకంగా ఏం చేయలేకపోయారు. That is Indupur Srinivasa Reddy గారు అని చెప్పిన కూడా మనం చేసుకుంటూ, ఆనాడు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారిని నరసింహకొండ దేవస్థానం చైర్మన్గా నియమించడం జరిగిందన్న. ఆ తర్వాత రూరల్ మండలాల పార్టీ కన్వీనర్ కూడా ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రతిపాదన పంపించాం. ఈసారి యువ రక్తం కావాలని ఇందుపూరు సేనన్న మాకు పెద్ద దిక్కుగా ఉంటాడు. వారికి మరో రకంగా రూరల్ నియోజకవర్గంలో గౌరవంగా ఉంటాం. వారి కుమారుడు ఇందుపూరు అచ్యుత్ రెడ్డిని మీ అందరి ఆశీస్సులతో నరసింహకొండ దేవస్థానం చైర్మన్గా ప్రతిపాదన పంపించామని తెలియజేసుకుంటూ, ఇప్పుడు 40 రోజుల పాటు మీ మధ్యలో ఉండి మీతో తిరిగి మీతో మాట్లాడి మీ ఆలోచనలు, ఆకాంక్షలు, సూచనలు, సలహాలు తెలుసుకొని ఇంకా కాస్త రాటు తేలిన మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడు.
ఈనాటి గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, లోక్సభ సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన మిగతా పెద్దలకు, వేదిక ముందున్న నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు అందరికి కూడా, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తీసుకోవడానికి నాకు తెలిసి రెండు కారణాలు. ఒకటి, గౌరవ ముఖ్యమంత్రి ఆ వయసులో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కష్టపడుతున్న తీరు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు ఒకటికి 3 సార్లు పార్టీ మారినప్పటికీ మూడోసారి మరింత పెద్ద మెజార్టీ ఇచ్చిన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల రుణం ఎలా తీర్చుకోవాలో తెలియక ఏమి చేస్తే మనం వాళ్ళకి రుణం తీర్చుకుంటాం. మా జీవితంలో మర్చిపోలేని ఘటన మొన్నటి సార్వత్రిక ఎన్నికలు. మా సోదరులు ఇక్కడికి వచ్చే ముందే ఒక మాట చెప్పారు, ఎవరిని ఏం అనడానికి లేదు, ఉన్నది గడప గడప గురించే మాట్లాడమని. దానికే దేని జోలికి పోవట్లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గొలకందుకూరు నుంచి గొలకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు, ఉప్పుటూరు, సౌత్ మోపూరు, ఆమంచెర్ల, దొంతాలి, పెనుబర్తి, కలివెలపాలెం, మాదరాజుగూడూరు, కాకుపల్లి, ములుమూడి, కొమ్మరపూడి, దేవరపాలెం, కొండలపూడి, ఆఖర పొట్టేపాలెం ఈరోజు ముగింపు సభ పెట్టుకున్నాం. నిజంగా శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఒకప్పుడు ఒక్కడిగా పోతే ఈరోజు వేలాది మందిగా వస్తున్నారు. అది అసలు ఈ 6 సంవత్సరాలు కానీ గత 10 సంవత్సరాలు కానీ మేము కష్టపడిన తీరు ప్రజల్లోకి పోయినప్పుడు స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా మొన్నటి ఎలక్షన్స్లో మీరిచ్చిన 35,000 మెజార్టీకి మేము ఏం చేయాలో, ఎలా ఎంత చేయాలి ఇంకా కూడా ప్రత్యేకంగా ఆలోచన చేసి ఈరోజు గడప గడప కార్యక్రమాన్ని తీసుకుని మీరు మా ఆఫీస్కి వస్తున్నా, మా ఆఫీస్లో ఉన్నా, మేము మాట్లాడుతున్నా, అది కాకుండా మీ దగ్గరికి ప్రత్యేకంగా వచ్చి ప్రతి కుటుంబాన్ని కలవాలా, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకోవాలా. అది కరెంట్ అయినా, సాగునీరైనా, తాగునీరైనా, ట్రైన్ అయినా, రోడ్డు అయినా, పంట కాలువైనా, ఏ సమస్య అయినా ఆ గ్రామానికి సంబంధించి ఆ గ్రామ సమస్య తెలుసుకోవాలా. మాకు చేతిలో ఉన్నది పరిష్కారం చేయడం, చేతిలో లేనిది తెలియదని చెప్పడం, లేదంటే కొన్ని ఒక నెలలో అవుతాయి, 3 నెలలు అవుతాయి, 6 నెలలు అవుతాయి, ఇవన్నీ కూడా చేయాలనే తపనతో ఎలక్షన్స్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా నిరంతరం ప్రజలతో ఉండాలా, ప్రజలతో మమేకం అవ్వాలా. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు రాజకీయ జన్మనిచ్చినారు. మా జీవితంలో మా కంఠంలో ప్రాణం ఉండగా ఏ రోజు మర్చిపోలేం. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కార్యకర్తలు మొన్నటి ఎలక్షన్లో మా గురించి ఎలా కష్టపడ్డారో తెలుసు. ప్రతి ఒక్కరి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు కానీ, కూటమిలో ఉన్న జనసేన బీజేపీ కార్యకర్తల నాయకుల పట్ల ఎంత ఇప్పటిదాకా నడుచుకుంటాం అంత పెచ్చుగా నడుచుకుంటామని చెప్తూ, ఏదేమైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు, గడప గడపకు వచ్చినప్పుడు చాలా మంది మొన్ననే కదా నాయనా ఓటేసాం, మళ్ళీ మీకు వేస్తా ఉన్నారు. అమ్మా ఓటు గురించి రాలేదు, మీ సమస్యల గురించి వచ్చామని చెప్తే నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్క ఇంటికి పోయినప్పుడు కళ్ళని బండి నాకు కనీసం వారి ఇంట్లో తిండి లేని పరిస్థితుల్లో నాకు పూలమాలేయడం, ఏమీ లేని వారు వాళ్ళ ఇంట్లో ఉన్న కస్తూరి చెట్టుకి 4 పూలు తీసి నా తల మీద ఆశీర్వదించడం ఏ జన్మలో చేసుకున్నా పుణ్యమో తెలీదు. తల్లిదండ్రులు జన్మనిస్తే ఇలాంటి సోదరుడికి తమ్ముడుగా పుట్టడం, ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు రుణం తీర్చుకోవడం తప్పకుండా మీ ఆశయాలకు అనుగుణంగా, మీ ప్రేమానురాగాలకు అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాల ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏదొచ్చినా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ఏ సమస్య వచ్చినా వారి ముందుంటాం.
ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అక్కలాంటిది ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన అమరావతి రాజధానిని నిర్మాణం చేసి పోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులెత్తిస్తూ ఉన్నాడు. అన్నిటికీ మించి మన బిడ్డల చదువుల కోసం చదివినా ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఫ్యాక్టరీలు మొత్తం మూసేసినా ఎండిపోయినా వీధిన పడ్డ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల పెట్టుబడులు మొత్తం ఆకర్షిస్తూ మన బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటూ గ్రామాల్లో గుర్తించిన అభివృద్ధి పనులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీ గ్రామానికి వచ్చినప్పుడు ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా ఇప్పటికే కొన్ని ప్రారంభించాం, మరికొన్ని ప్రారంభించబోతున్నాం, మరికొన్ని త్వరలో ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఉన్నాను తల్లి. ఇక నా మాటలు ముగించే ముందు ఈనాడు ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే తల్లి. ఎందుకంటే ఎంపీ అంటే ఎలా ఉండాలంటే, ఎంపీ అంటే హుందాగా ఉండాలా, గౌరవంగా ఉండాలా, నిరంతరం జనం కోసం పనిచేయాలా. అదేనమ్మా కొంతమంది ఎంపీలను చూసాం మనం. ఎంపీలు గతంలో మీసాలు తిప్పడం, తొడగొట్టడం అలాంటి పనులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేయరమ్మా. సొంత డబ్బులతో, దేవుడిచ్చిన సొంత డబ్బులతో తాను 10 మందికి మేలు చేయాలని ఈరోజు మంచినీళ్ల కోసం వాటర్ ప్లాంట్ కానీ, పేద విద్యార్థులకి చదివింపులు కానీ, ఉచితంగా వైద్యం కానీ, అన్నిటికీ మించి దివ్యాంగులకి బ్యాటరీ ట్రైసైకిళ్లు తన సొంత నిధులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే గంట పాటు చెప్పాలి తల్లి. అలాంటి కార్యక్రమాలు మొత్తం కూడా చేస్తూ ఈ జిల్లాలో ఎప్పటికీ ఎప్పటికీ ఈ జిల్లాకి శాశ్వత ఎంపీ, శాశ్వత పార్లమెంటు సభ్యుడు ఎవరు అంటే మీ అందరి ఆశీస్సులతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పని సవినయంగా మనవి చేస్తూ, వారు వచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒక కోరిక, చాలా చిన్న కోరిక. దయచేసి అన్న, ఈరోజు కోరికలు కోరటం ధర్మం కాదు, న్యాయం కాదు, కానీ తప్పటం లేదన్న. ఎందుకంటే మా పక్కనే పొట్టేపాడు కలుజు ఉంది. ఆ కలుజు మీద బ్రిడ్జి లేక రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయన్న. గతంలో అనేక ప్రయత్నాలు చేశా, నా వల్ల కాల, అధికారంగా దూరంగా జరిగిన పోరాటాలు చేశా, నా మీద కేసులు పెట్టారు, కానీ బ్రిడ్జి మాత్రం శాంక్షన్ చేయలే. కానీ అన్న, ఈరోజు ఇది ఒక్క నెల్లూరు రూరల్ సమస్య కాదు. ఆ దారి గుండా నరసింహస్వామి కొండకి, ఆ దారి గుండా జొన్నవాడ కామాక్షమ్మ దేవస్థానం, ఆ దారి గుండా ఏఎస్పేట దర్గా, ఆ దారి గుండా ఉదయగిరి, ఆ దారి గుండా ఆత్మకూరు, ఆ దారి గుండా సర్వేపల్లి, ఆ దారి గుండా అన్నిటికీ మించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండే కోవూరు, వాటన్నిటికి కూడా ఆ దారి గుండానే పోతూ ఉన్నారన్న. పెద్ద మొత్తం కూడా కాదన్న, 4 కోట్లు, అక్షరాల 4 కోట్లు. ఈరోజు నా ప్రయత్నం నేను చేస్తున్నా, కానీ ఒక పెద్దన్నగా, పార్లమెంటు సభ్యుడిగా మీ ప్రోత్సాహం ఉండాలని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నారు. ఎన్నికల వేళ చంద్రబాబు గారు ఇచ్చిన హామీ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి. సౌత్ మోపూర్లో ఓటు అడిగేదానికి వచ్చినప్పుడు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చిన హామీ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి. దీన్ని శాంక్షన్ చేయించే బాధ్యతని మీరు తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ, మరోసారి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా. వీళ్ళన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అక్కలాంటిది ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన అమరావతి రాజధానిని నిర్మాణం చేసి పోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులెత్తిస్తూ ఉన్నాడు. అన్నిటికీ మించి మన బిడ్డల చదువుల కోసం చదివినా ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఫ్యాక్టరీలు మొత్తం మూసేసిన వెళ్ళిపోయినా వీధిన పడ్డ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల పెట్టుబడులు మొత్తం ఆకర్షిస్తూ మన బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటూ గ్రామాల్లో గుర్తించిన అభివృద్ధి పనులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీ గ్రామానికి వచ్చినప్పుడు ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా ఇప్పటికే కొన్ని ప్రారంభించాం, మరికొన్ని ప్రారంభించబోతున్నాం, మరికొన్ని త్వరలో ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఉన్నాను తల్లి. ఇక నా మాటలు ముగించే ముందు ఈనాడు ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే తల్లి. ఎందుకంటే ఎంపీ అంటే ఎలా ఉండాలంటే, ఎంపీ అంటే హుందాగా ఉండాలా, గౌరవంగా ఉండాలా, నిరంతరం జనం కోసం పనిచేయాలా. అదేనమ్మా కొంతమంది ఎంపీలను చూసాం మనం. ఎంపీలు గతంలో మీసాలు తిప్పడం, తొడగొట్టడం అలాంటి పనులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేయరమ్మా. సొంత డబ్బులతో, దేవుడిచ్చిన సొంత డబ్బులతో తాను 10 మందికి మేలు చేయాలని ఈరోజు మంచినీళ్ల కోసం వాటర్ ప్లాంట్ కానీ, పేద విద్యార్థులకి చదివింపులు కానీ, ఉచితంగా వైద్యం కానీ, అన్నిటికీ మించి దివ్యాంగులకి బ్యాటరీ ట్రైసైకిళ్లు తన సొంత నిధులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే గంట పాటు చెప్పాలి తల్లి. అలాంటి కార్యక్రమాలు మొత్తం కూడా చేస్తూ ఈ జిల్లాలో ఎప్పటికీ ఎప్పటికీ ఈ జిల్లాకి శాశ్వత ఎంపీ, శాశ్వత పార్లమెంటు సభ్యుడు ఎవరు అంటే మీ అందరి ఆశీస్సులతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పని సవినయంగా మనవి చేస్తూ, వారు వచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒక కోరిక, చాలా చిన్న కోరిక. దయచేసి అన్న, ఈరోజు కోరికలు కోరటం ధర్మం కాదు, న్యాయం కాదు, కానీ తప్పటం లేదన్న. ఎందుకంటే మా పక్కనే పొట్టేపాడు కలుజు ఉంది. ఆ కలుజు మీద బ్రిడ్జి లేక రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయన్న. గతంలో అనేక ప్రయత్నాలు చేశా, నా వల్ల కాల అధికారంగా దూరంగా జరిగిన పోరాటాలు చేశా, నా మీద కేసులు పెట్టారు, కానీ బ్రిడ్జి మాత్రం శాంక్షన్ చేయలే. కానీ అన్న, ఈరోజు ఇది ఒక్క నెల్లూరు రూరల్ సమస్య కాదు. ఆ దారి గుండా నరసింహస్వామి కొండకి, ఆ దారి గుండా జొన్నవాడ కామాక్షమ్మ దేవస్థానం, ఆ దారి గుండా ఏఎస్పేట దర్గా, ఆ దారి గుండా ఉదయగిరి, ఆ దారి గుండా ఆత్మకూరు, ఆ దారి గుండా సర్వేపల్లి, ఆ దారి గుండా అన్నిటికీ మించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండే కోవూరు, వాటన్నిటికి కూడా ఆ దారి గుండానే పోతూ ఉన్నారన్న. పెద్ద మొత్తం కూడా కాదన్న, 4 కోట్లు, అక్షరాల 4 కోట్లు. ఈరోజు నా ప్రయత్నం నేను చేస్తున్నా, కానీ ఒక పెద్దన్నగా, పార్లమెంటు సభ్యుడిగా మీ ప్రోత్సాహం ఉండాలని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నారు. ఎన్నికల వేళ చంద్రబాబు గారు ఇచ్చిన హామీ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి. సౌత్ మోపూర్లో ఓటు అడిగేదానికి వచ్చినప్పుడు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చిన హామీ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి. దీన్ని శాంక్షన్ చేయించే బాధ్యతని మీరు తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ మరోసారి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.